ప్రభుతోనే ప్రారంభం. ప్రభుదయం ప్రతి వ్యక్తికి దీవెనకరం.
ప్రభుదయం అందరికీ ప్రైజ్ లార్డ్. బాగున్నారా? ఇదే వాగ్దానము యోబు గ్రంథము 22వ అధ్యాయము 28వ వచనము. నీ మార్గముల మీద వెలుగు ప్రకాశించును. ఈ ఉదయకాల సమయంలోని నీ మార్గము ఎటువైపు వెళ్తుందో, నీ గమ్యం ఏంటో గ్రహించలేని పరిస్థితిలో ఉన్నావా? అయితే దేవుడు ఏమని చెప్తున్నారంటే, నీ మార్గములన్నింటిలో కూడా ఆయన వెలుగు ప్రకాశింపజేస్తారటండి. నువ్వు ఎటు వెళ్ళాలో, నువ్వు ఎటు వెళ్తే నీకు మంచో మేలో దేవుడు నీకు బయలుపరచాలని, ఆయన నీకు వెలుగుగా ఉండాలని ఆయన ఆశపడుతున్నాడు. ఆనాడు ఇజ్రాయెల్ ప్రజలు ప్రయాణమై వెళ్తున్నప్పుడు రాత్రి పూటలు ఆయన వెలుగు స్తంభముగా ఉన్నారని దేవుని యొక్క వాక్యలేఖనాలు చెప్తున్నాయి. ఉదయకాల సమయంలో మేఘస్తంభంగా ఉన్నారని దేవుని వాక్యలేఖనాలు చెప్తున్నాయి. ఆ వారిని గమ్యస్థానాన్ని నడిపించిన దేవుడు నిన్ను కూడా గమ్యస్థానానికి, నీ జీవితంలో ఏది మేలో ఏది మంచో, ఎటువైపు వెళ్తే నీకు మేలు జరుగుతుందో, ఎటువైపు వెళ్తే నీ జీవితానికి ఆశీర్వాదకరమో మేలుకరమో దీవెనకరమో, అటు రీతిగా దేవుని నీ మార్గములన్నింటిలో ఆయన వెలుగును ప్రకాశింపచేసి నీ జీవితాన్ని నడిపించాలని ఆయన ఆశపడుతున్నారు. కాబట్టి ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. అయ్యా, మా మార్గములన్నింటిలో కూడా నీ వెలుగును ప్రకాశింపజేస్తానని చెప్పి ఉన్నారు. అందుని బట్టి నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. మేము ఎటు వెళ్ళాలో మాకు గైడ్ మ్యాప్ గా మీరు ఉండండి. అయ్యా, మేము ఎటు వెళ్తే మాకు మేలు, ఎటు వెళ్తే మాకు ఆశీర్వాదకరము, అటు రీతిగా మేము వెళ్ళటానికి ఈ రోజు అంతట్లో మేము ఏం చేయాలో, ఎలా నడవాలో, ఏ మా ప్రయత్నాలన్నింటిలో కూడా మీరు మాకు తోడుగా నీడగా ఉండవలసిందిగా వేడుకుంటూ నజరేయుడైన నామములో అడుగుచున్నాం తండ్రి.